గోదావరిఖని సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరగనున్నాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరి సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద R G one G M Lalit Kumar, municipal commissioner అరుణశ్రీతో కలిసి మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఆర్ఎఫ్సిఎల్, ఎన్టీపీసీ, మున్సిపల్ సహకారంతో సమ్మక్క సారలమ్మ గద్దెలను ఎత్తులేపి వర్షాకాలంతో ఎలాంటి గద్దెలు మునగకుండా సమ్మక్క సారలమ్మ ప్రాంగణాన్ని సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతోందని వెల్లడించారు. అలాగే జాతర ప్రాంగణంలోని ఇరవై నాలుగు ఎకరాల్లో అడ్డుదిడ్డంగా ఉన్న కరెంటు పోల్స్ను తొలగించి నేచురల్ పార్క్స్ను నిర్మిస్తామని తెలిపారు. జాతర కమిటీ సభ్యులు అడిగిన అభివృద్ధి పనులన్నీ సింగరేణి యాజమాన్యం తప్పకుండా చేయాల్సిందేనని కరాఖండిగా చెప్పారు. అలాగే శ్మశాన వాటికను కూడా నాలుగు కోట్ల రూపాయలతో అద్భుతంగా తయారు చేస్తామని, స్మృతివనం గ్రావియట్ నిర్మాణాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
డైనమిక్ లీడర్, ఈ ప్రాంతానికే వన్నె తెచ్చేటువంటి పరిస్థితిలో ఇవాళ మన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సింగరేణి యాజమాన్యం ద్వారా శాంక్షన్ చేయించారు. వారిని వేదిక మీద కూర్చున్న వారు, అలాగే మన.
నాతో పాటు ఉన్నటువంటి ఆర్జీవన్ జిఎం గారికి,
మనది ఉంది కదా శ్మశానం కూడా ఆడ ఆడవాడు ఫోర్ పెడుతున్నాం. దీన్ని పెట్టి కూడా ఈ సోషల్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారు, ఇంకెవరైనా ఉంటారు. పిన్ కూడా పట్టండి, they charge. ఎవడైనా మినిమం పెట్టుకుంటే వస్తుంది. ఎక్కడ పడితే ఆడ చెత్త పడేయడం. అటు గోదావరికి బ్రిడ్జ్ స్టెప్స్ ప్రాపర్ చేసి ఈ మధ్యలోకి వెళ్ళి గోదావరి నువ్వు స్నానానికి
ఈ పాయింట్ నేను వచ్చాను.
ఇట్లా పడేయడం ఇవన్నీ ఉండద్దు. ఎడదాకా వచ్చింది సార్? మళ్ళీ బాయ్ ప్రాపర్ ప్రాపర్ లేఅవుట్ అయితే చేసి పెడితే they can use for everything, nature park. అవును, రౌండ్ వేయాలి ఇప్పుడు అదే ప్లాన్.
పది కోట్లతోటి synthetic track football synthetic court కూడా ఏర్పాటు చేస్తూ దాన్ని కూడా ఇంకా వెడల్పు చేస్తూ మొదటి భాగంలో ఇవి పూర్తి చేసి తర్వాతి భాగంలో స్విమ్మింగ్ పూల్ని లోపటి వైపు అద్భుతంగా కట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొదటిగా ఈ కార్యాచరణ కూడా జరుగుతూ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రతిసారి ప్రతి ప్రాంతంలో ఉన్న సబ్జెక్ట్ గురించి చెప్తూనే ఉన్నాం. ప్రస్తుతానికి రాజకీయాలకు అతీతంగా కేవలం అభివృద్ధి, ఈ ప్రాంతాన్ని అద్భుతంగా చేయడం చేసే పనిలో నిమగ్నమై ఉన్నాం. ఇదే మా జవాబు. దాంతోపాటు ప్రజలందరికీ కూడా ఇలా వనమహోత్సవ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సింగరేణి ద్వారా ఇలా కోటి రూపాయలతోటి నగరం నడిబొడ్డులో అద్భుతంగా అందుక సుందరీకరణ చేసే కార్యక్రమంలో ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లు పెట్టడం జరిగింది. తర్వాత పూణే నుంచి మూడు వందల అరవై రోజులు ఎప్పుడు పూలు వచ్చి కంట్రోల్ చేయాలంటే దీనికి కేవలం అద్భుతం జరిగేది ఒక పచ్చదనం మాత్రం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దీంట్లో భాగస్వాములై చెట్లు పెట్టే కార్యక్రమం చేయాలి. వీలైనంత మీ ఇంటి ముంగట ఒక మంచి చెట్టు, పిచ్చి చెట్లు కాకుండా యాప చెట్లు లేకుంటే పనికొచ్చే చెట్లు, ఇలాంటి చెట్లు పెట్టేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి మీ ద్వారా అందరికి పిలుపునిస్తా ఉన్నా. ఏంది గ్రౌండ్ లోపల ఎత్తు పెరుగుతుంది కాబట్టి చుట్టూ